ఎవరు కన్స్ట్రక్షన్ ఎట్లా వెళ్తారు? కలెక్టర్ గారికి ఇవ్వాలి కదమ్మాయి. చేస్తాడు. కలెక్టర్ గారికి ఇస్తే మీకు పని జరుగుతుంది. అక్కడే తిట్టి ఎమ్మడే పిలుస్తాడు. ఇల్లు కట్టుకున్నాడు, నాకు స్థలం ఇచ్చారు, ఇప్పుడు ఖాళీ చేయమని అంటే.
రేపు అది ఫైనల్ అయిన తర్వాత మీకు.
ఎన్ఎస్పి కాలనీలో సుమారు అరవై రెండు కుటుంబాలు పెన్షనర్స్ సంబంధించినటువంటి వాళ్ళ కుటుంబాలు, వాళ్ళ పిల్లలకు సంబంధించినటువంటి వాళ్ళు నివసిస్తూ ఉన్నారు. అయితే ఈ మధ్యకాలంలో ప్రభుత్వం కలెక్టర్ ఆఫీస్ నుంచి కానీ ఎస్పీ ఆఫీస్ నుంచి కానీ వాళ్ళు ప్రధానంగా ఈ నివాసాలు ఏవైతే ఉన్నాయో వాటిని తొలగించి పోలీసు హెడ్ క్వార్టర్స్ నుంచి పేరేడ్ గ్రౌండ్ దాకా దారులు వేసుకోవాలనుకున్నారు. అందులో భాగంగా అడ్డమైనటువంటి అడ్డంగా ఉన్నాయని చెప్పేసి ఎన్ఎస్పీ కాలనీ వాసుల నివాసాలు కూల్చడం కోసం ప్రయత్నం చేశారు. ఈ సందర్భంలో ఈ నెల ఆరో తారీఖున మేము ప్రజా సంఘాలుగా, అలాగే మాలమహానాడుగా, ప్రగతిశీల కార్మిక సమాఖ్యగా మిగతా సంఘాలన్నీ కలిసి ప్రజలకు అండగా నిలబడి ఆ రోజు కలెక్టర్ గారిని ఆరో తారీఖు కలెక్టర్ గారిని కలిసి మీరు ఎట్టి పరిస్థితుల్లో ఇళ్ళని వాళ్ళకు ప్రత్యామ్నాయం చూపించకుండా కూల్చడానికి వీల్లేదు, వాళ్ళకు నివాస స్థలాలు ఇవ్వాలి, పట్టాలు ఇవ్వాలి, వాళ్ళకి పక్కా ఇళ్ళు కట్టించి ఇచ్చిన తర్వాత మాత్రమే వాళ్ళని ఇక్కడి నుంచి పంపించాలని చెప్పేసి కోరడం జరిగింది. దానిలో భాగంగా ఆ నెక్స్ట్ డే ఏడవ తారీఖున స్థానిక ప్రజాప్రతినిధి ఎమ్మెల్యే అరవింద్ బాబు గారిని కలిస్తే ఆయన కలెక్టర్ గారికి మీరు అర్జీలు పెట్టండి, ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి పూర్తి వివరాలతో అర్జీలు ఇవ్వండి, మేము పరిశీలించి వాళ్ళకి సంబంధించిన పరిష్కారం చేసిన తర్వాత అక్కడి నుంచి వాళ్ళని పంపించేస్తామని చెప్పారు. అందులో భాగంగా ఈరోజు ప్రజా దర్బార్లో స్థానిక ఎమ్మెల్యే గారిని కలిసి తయారు చేసినటువంటి అర్జీ కాపీలని ఎమ్మెల్యే గారికి అలాగే జాయింట్ ఆయన ఆదేశాల మేరకు జాయింట్ కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. మేము ప్రధానంగా కోరుకుంటుంది ఒకటే, పదిహేడు ఇళ్ళని ఎటువంటి హెచ్చరికలు లేకుండా కూల్చివేశారు పోలీసు అధికారులు, ప్రభుత్వ అధికారులు. అలాగే కొంతమందికి ఇందులో పద్దెనిమిది మందికి పట్టాలు ఇచ్చారు, ఒక సెంటు భూమి, కానీ వాళ్ళ పక్కా నిర్మాణం చేయలేదు, ఇళ్ళ నిర్మాణం చేయలేదు. అలాగే ఇప్పుడు ప్రజెంట్ ఇరవై ఆరు కుటుంబాలు వాళ్ళకి ఏ పట్టా లేదు, వాళ్ళకి సంబంధించిన నివాస స్థలాలు లేవు. కాబట్టి ఇప్పటికైనా గవర్నమెంటు అధికారులు, ప్రభుత్వం, ప్రధానంగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఏం చెప్తా ఉందంటే, మేము మూడు సెంట్ల నివాస స్థలం ఇచ్చి పక్కా ఇళ్లు కట్టిస్తాం, అప్పటి వరకు మీకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూసుకుంటామని చెప్పి చెప్తున్నారు. ఇటువంటి సందర్భంలో మేము ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేసేది ప్రధానంగా ఏంటంటే, ఎక్కడైతే బాధితులు ఉన్నారో ప్రభుత్వం అవసరాల రీత్యా తీసుకోవాల్సి వస్తే వాళ్ళకి నోటీసులు జారీ చేయటం, ఆ తర్వాత వాళ్ళ ఇల్లు నిర్మాణానికి సంబంధించి కూల్చివేస్తామని చెప్పటం, అటువంటి ఏమీ లేకుండా కేవలం మీరు కూల్చివేస్తాం, మీరు వెళ్ళిపోండి అంటే ఎక్కడికి వెళ్ళాలి? మీరు కూల్చివేతలే పెట్టుకుంటే ప్రజలు కలెక్టర్ ఆఫీసులో కాపురం చేయాల్సి వస్తుంది. అందుకని ఇప్పటికైనా ప్రజాప్రతినిధి అరవింద్ బాబు గారు కానీ, స్థానిక కలెక్టర్ గారు కానీ, ఎస్పీ గారు కానీ ప్రధానంగా పేద ప్రజలను దృష్టిలో పెట్టుకొని వాళ్ళకి పక్కా నివాస స్థలాలు ఇచ్చి పక్కా గృహాలు కట్టించిన తర్వాతే వా కొంత టైం ఇచ్చి వాళ్ళని ఇక్కడి నుంచి లేపాలి తప్ప అట్లా కాకుండా దౌర్జన్యంగా బలవంతంగా వాళ్ళని ఖాళీ చేయించడానికి వీల్లేదని, అట్లా చేయిస్తే సరైన పద్ధతి కాదని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు ఇవాళ స్పందించి కలెక్టర్ గారికి నాకు ఇచ్చారు కాబట్టి మేము పరిశీలించి వెంటనే వాళ్ళకి నివాస స్థలాలు ఇప్పిస్తామని, పక్కా గృహాలు కట్టిస్తామని హామీ ఇచ్చారు. ఆ హామీని నిలబెట్టుకోవాలని చెప్పేసి సందర్భంగా మేము డిమాండ్ చేస్తాం.
మరి పల్నాడు జిల్లా నరసరావుపేట ఎన్ఎస్పీ కాలనీలో మరి నివాస గృహాలు కూల్చివేస్తాం, ఖాళీ చేయండి అని ప్రభుత్వ అధికారులు హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో మరి అందరూ ఐకమత్యంగా ప్రజా సంఘాలతో కలిసి మరి ఈ పోరాటం చేయటం జరిగింది. యాభై అరవై సంవత్సరాల నుంచి నివాసం ఉంటున్నటువంటి మాకు ఇది పేదల ప్రభుత్వం, పునరావాసం కల్పిస్తాము, ఆ తర్వాతే మిమ్మల్ని ఖాళీ చేయమంటం జరుగుతుందని చెప్పేసి మా నర్సరావుపేట శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారు మరి అదేవిధంగా చెప్పటం జరిగింది. అదేవిధంగా మన మా జాయింట్ కలెక్టర్ గారు కూడా పునః పరిశీలించి మొత్తం ఎవరైతే అర్హులు ఉన్నారో అర్హులందరికీ కూడా మరి స్థలాలు కానీ పక్కా ఇల్లు కానీ నిర్మించి ఇస్తాము, వెరిఫై చేస్తా అని చెప్పి హామీ ఇవ్వటం జరిగింది. మరి ఇందుకు కృతజ్ఞతలు కాలనీ నివాసుల ద్వారా మేము తెలుపుతా ఉన్నాం. Thank you.
ఈరోజు ఎన్ఎస్పి కాలనీ లింగంగుంట్లలో నివసిస్తున్నటువంటి ఎవరైతే ఫ్యామిలీ పెన్షన్స్ వారి కుటుంబ సభ్యులు ఉన్నారో లేని వారికి అందరికీ ఇళ్ల స్థలాలు మంజూరు చేసి దానిలో పక్కా గృహాలు నిర్మించి ఇవ్వాలని, ఆ తర్వాత ఈ కాలనీ క్వార్టర్స్ సంబంధించి స్థలాలు ప్రభుత్వానికి ఏమైనా అవసరమైతే ఆ తర్వాత మాత్రమే తీసుకోవాలని లేని వారందరి పేర్లతో అర్జీలు తయారు చేసి గౌరవ ఎమ్మెల్యే గారికి ఇవ్వడం జరిగింది. ఎమ్మెల్యే గారు కూడా కలెక్టర్ గారితో మాట్లాడి కలెక్టర్ గారికి కూడా అర్జీలు ఇమ్మన్నారు. ఈ సందర్భంలో కలెక్టర్ గారికి కూడా అర్జీలు ఇచ్చాము. జేసీ గారు దీన్ని పునఃపరిశీలించి లేని వారందరికీ స్థలాలు మంజూరు చేస్తామని, పక్కా గృహాలు కట్టిస్తామని కూడా హామీ ఇచ్చారు. అందువలన పేద ప్రజలకి ప్రభుత్వం అండగా ఉండటం అంటే లేని వారికి అందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇచ్చి పక్కా గృహాలు కట్టించిన తర్వాతే ఈ ఎన్ఎస్పీ కాలనీ క్వార్టర్స్ నుంచి ఖాళీ చేయాలని ప్రజా సంఘాలుగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.